ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు, కురిచేడు మండల పరిసర ప్రాంతాల్లో వరుసగా 2 రోజులు భూకంపాలు రావడంపై ఆందోళన వ్యక్తమవుతుంది. తాజాగా మరోసారి ముండ్లమూరు, తాళ్లూరు మండలంలోని సింగన్నపల్లి, వేంపల్లి, పెద్ద ఉలగల్లు, పసుపుగల్లు, మారెళ్లలో భూకంపం రావడంపై మంత్రులు, అధికారులు ఆరా తీశారు. తరచుగా భూకంపాలు రావడంపై విపత్తుల నిర్వహణాధికారులతో అధ్యయనం చేయించి సమగ్ర నివేదికను అందించాలని జిల్లా కలెక్టర్ను మంత్రులు ఆదేశించారు. అయితే గుండ్లకమ్మ నది స్వరూపంలో చోటు చేసుకున్న అంతర్గత మార్పులే దీనికి కారణమని అధికారులు చెబుతున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
దర్శి నియోజకవర్గంలోని కురిచేడు, ముండ్లమూరు పరిసర ప్రాంతాలలో గత 2 రోజులుగా భూకంపాలు రావడంతో ప్రజలు భయాందోళనకు చెందుతున్నారు. శనివారంతో పాటు నిన్న ఆదివారం కూడా ముండ్లమూరు మండలంలోని సింగన్నపల్లె, మారెల్ల, పెద్దవలగల్లు పరిసర ప్రాంతాలలో భూకంపాలు రావడంపై ఇటు రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవి, ఆ డోలా వీరాంజనేయ స్వామి అధికారులతో సమీక్షించి అసలు దానికి గల కారణాలు ఏంటనే దాని మీద కలెక్టర్కి ఆదేశాలు జారీ చేశారు. ఇటు కలెక్టర్ విపత్తుల నివారణ అధికారులతో కూడా అనేక చర్చలు చేసి దీనికి గల కారణాలు ఏంటనే దాని మీద నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికీ అసలు ఈ విపత్తులు రావడానికి గల కారణాలు ఏంటి, ఇదే విధంగా 2 రోజుల వ్యవధిలోనే 3 సార్లు రావడం జరిగింది. దీంట్లో అది కాకుండా ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలోనే వరుసగా 2 రోజుల్లో భూకంపాలు రావడం మీద ఇటు ప్రజలు తీవ్రంగా భయాందోళన చెందుతున్నారు. దర్శి నియోజకవర్గానికి అతి చేరువలో ఉన్నటువంటి చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీలో దానివల్ల కూడా ఇటు భూకంపాలు వస్తున్నాయని చెప్పి కూడా చెప్తున్నారు. అదే కాకుండా గుండ్లకమ్మ పరిసర ప్రాంతాల్లోని దాని అంతర్గత మార్పులు చేర్పుల వల్ల కూడా ఇటు తాళ్ళూరు, ముండ్లమూరు మండలాలకి ఈ భూకంపాలు వచ్చిన అవకాశం ఉందని కూడా ఇది అధికారులు చెప్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటనేది దాని మీద ఇటు పూర్తిగా వివరణ ఇవ్వాలని చెప్పి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని పరంగా చూసుకుంటే ఇట్లు గుండ్లకమ్మ ప్రాజెక్టులోని అంతర్గత మార్పులలో అసలు చేయాల్సిన మార్పులు ఏంటి, దానికి గల కారణాల వల్ల ఎందుకు వచ్చిందనే దాని మీద కూడా ఇటు గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఇప్పటికే 8 కిలోమీటర్ల వ్యవధిలో అది ఆ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. దాంట్లో అత్యధికంగా లోతుకి ఇసుకల కోసం అని చెప్పి ఇటు గుంతలు తీయడం వల్ల కూడా ఇటు భూకంపాలు కూడా వస్తున్నాయి అని చెప్పి అధికారులు చెప్తున్నారు. చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీలలో కూడా పరిమితికి మించి కూడా భూగర్భంలో లోపలికి వ్యవధిలో తీసుకెళ్లి ఇటు గ్రానైట్లను బయట తీయడం వల్ల కూడా ఇటు భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అధికారులు చెప్తున్నారు. కానీ ఇప్పటికైనా సరే ఇప్పుడు ఈ విపత్తునైనా సరే ఇప్పటితో ఆపి రాబోయే రోజుల్లో దీన్ని అధికంగా వచ్చే అవకాశం లేకుండా చేస్తారని చెప్పి ఇటు అధికారులు చెప్తున్నా కానీ ఇటు గ్రానైట్ ఫ్యాక్టరీలు కానీ ఇటు గుండ్లకమ్మ ఇసుక తీట్లలో తీయడం వల్ల వచ్చే నష్టాల వల్ల కానీ జరుగుతున్న పరిణామాలకి ఇటు అధికారులు ఇప్పటికైనా సరే ఆపి ఇంతటితో దీనికి స్వస్తి చెప్పి ప్రజల్లో భూకంపాల మీద వచ్చే అవకాశాలు ఇంకా లేవని చెప్పి ప్రజలు భయాందోళన చెందొద్దని చెప్పి కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ఇలా ఉన్న పరిస్థితులలో ప్రజలు రాబోయే రోజులలో ఇది సుమారు స్వల్పంగా వచ్చిన భూకంపాల వల్ల ప్రజలు ఎంతలానో భయాందోళన చెందుతున్నప్పుడు రాబోయే రోజులలో ఈ భూకంపం అనేది తీవ్రతరంగా ఇటు 10 సెకండ్ల నుంచి 15 సెకండ్లు వస్తే ఇటు భవనాలు కూడా కూలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికీ స్వల్పంగా రావడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగలేదు. దీంతో ఈ ప్రజలు కొంత భయాందోళన చెందినా కానీ వాళ్ళు ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ భూకంపం అనేది అధికంగా వస్తే మాకు ఎలాంటి ప్రాణ నష్టం జరుగుతుందో, మా భవనాలు అనేవి కూలిపోయే అవకాశం కూడా ఉందని చెప్పి కూడా ఇటు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇట్లానే ఉంటే రాబోయే రోజులలో భూకంపాలు అనేది కాకుండా విపత్తుల్లో కూడా ఇటు మనమే రీసెంట్గా చూస్తున్న విషయం కూడా వర్షాలు కూడా ఎక్కువగా మన ప్రకాశం జిల్లాకి భూకంపాలే కాకుండా వర్షాలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పటికీ వర్షాలు కూడా ఇప్పుడు బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడడం వల్ల కూడా ఒకదాని వెంట ఒకటి అల్పపీడనాలు రావడం, దానివల్ల వర్షాభావితం కూడా ఎక్కువగా జరగడం వల్ల ఇటు రైతులు కూడా పెద్ద ఎత్తున భయాందోళనకు చెందుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రకాశం జిల్లాలో వరుసగా ఇటు వర్షాలు కానీ ఇటు ఈ రీసెంట్గా చూసుకుంటే మన భూకంపాలు ఇలా ఒకదాని మీద ఒకటి రావడం వల్ల ప్రజలు చాలా తీవ్రంగా భయాందోళనకు చెందుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రామ్జీతో శ్రీనివాస్ రెడ్డి, ప్రకాశం జిల్లా.